Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ప్రైవేట్ వ్యక్తులతో పని చేయించుకోవడానికి ట్రాక్టర్ తో బయటకు వెళ్తూ ఉండడంతో మున్సిపల్ కార్మికులు ట్రాక్టర్ చక్రాల కింద పడుకుని ట్రాక్టర్ ను అడ్డుకున్నారు.
ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులు ఎల్లమ్మ, బాలకృష్ణ మాట్లాడుతూ 8 రోజులుగా రాష్ట్ర పిలుపు మేరకు సమ్మెలో భాగంగా కార్మికులు నిరసనలు చేపడుతున్నామన్నారు. అయితే మడకశిరలో మాత్రం అధికారులు బయట వ్యక్తులతో పని చేయించుకోవడానికి ట్రాక్టర్తో బయటకు వెళ్తున్నారని ట్రాక్టర్ను అడ్డుకున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చమని మేము అడుగుతున్నామన్నారు. కడుపు నిండా అన్నం తినడానికి సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని కోరుతున్నామన్నారు. రాష్ట్రంలో అన్ని చోట్ల సమ్మెతో పాటు మేము ఇక్కడ సమ్మె చేస్తుంటే ఎక్కడా లేని విధంగా మడకశిరలో మాత్రం అధికారులు పోలీసు ప్రొటెక్షన్ను తీసుకుని బయటి వాళ్లతో పని చేయిస్తున్నారని అంటున్నారు. ఇలాంటి బెదిరింపులకు భయపడమని, మా న్యాయమైన కోరికలు నెరవేరే వరకు సమ్మెను కొనసాగిస్తామని తెలిపారు.
కార్మికులందరినీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పోరాడి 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 తీరుతాం. జీతాలైనా పెంచండి, జీతాలన్నా పెంచండి, జీతాలన్నా పెంచండి. కండి ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి. సిఐటియు కార్మికుల ఐక్యత.
మున్సిపల్ కార్మికులందరినీ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ.
అందరికీ నమస్కారం. నేను మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తున్నా. నా పేరు ఎల్లమ్మ. నా కింద ముందు 20 ఏళ్ళ నుండి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంతవరకు పర్మనెంట్ ఏం చేయడం లేదు, ఏం చేయలేదు. కానీ సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాం. అన్ని రోజుల నుంచి అన్ని ఏండ్ల నుండి పనిచేసిన వాళ్ళకు పర్మనెంట్ చేయాలని అడుగుతున్నాం. సీఎం జగనన్న ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అడుగుతున్నాం. మా ఉద్దేశపూర్వకంగా మాకు ఆస్తి రాసిమ్మండ్లే, మాకేమీ రాసి ఇవ్వడం అని చెప్పలేదు. ఆయన ఇచ్చిన హామీలను పర్మనెంట్ చేయమని అడుగుతున్నాం. మా కడుపు నిండుకు అన్నం పెట్టమని అడుగుతున్నాం. సమాన పనికి సమాన వేతనం 26,000 అడుగుతున్నాం. అన్ని రాష్ట్రవ్యాప్తంగా జరుగుతున్న మున్సిపాలిటీలో సమ్మెను మా మడకశిర మున్సిపాలిటీలో సమ్మె చేస్తున్నాం. ఈత మాత్రం వ్యతిరేకంగా పనులు చేయాలని చూస్తున్నారు. కానీ మేము అడ్డుకోవడంతో మిగతా పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని మేము పనులు చేపిస్తాం, మీకు పోలీస్ స్టేషన్లో కేపిస్తాం అని చెప్తున్నారు. కానీ మేము మాత్రం భయపడడమే లేదు. మేము ఎవరు పనులు చేస్తే వాళ్ళందరినీ అడ్డుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. సమ్మె జయప్రదం చేయాలని తీర్మానించుకున్నాం. పైనుంచి పై అధికారులు నేతలు యా తీర్మానం ఇస్తే ఆ తీర్మానంకే మేము కట్టుబడతాం. మాకు న్యాయం జరగాలి. సీఎం జగనన్న ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలి, అమలు చేయాలని మేమందరూ మున్సిపల్ వర్కర్లంతా కోరుకుంటున్నాం.
అయ్యా, మేము 25 నుండి మున్సిపాలిటీలో పనిచేస్తున్నాము. మాకి ప్రభుత్వం గురించి ఏ వాగ్దానం రాలేదు. స్వయాన ముఖ్యమంత్రి ఏం చెప్పినాడంటే కాళ్ళు కడిగి దండద ఇవి చేసినాడని చెప్పినాడు. కనీసం అంటే మీకు 1,00,000 రూపాయలు ఇచ్చినా మీ రుణం తీర్చుకోమ అయ్యా, 1,00,000 రూపాయలు వద్దు, మాకు 26,000 జీతం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం, పర్మనెంట్ చేయాలని మాట్లాడు. ఈరోజు ప్రైవేటు వర్కర్లతో పనిచేస్తున్న వాళ్ళని మొత్తం అందరినీ అడ్డుకుంటున్నాము. మాకు ఇవ్వాలైనా న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.